ఒరే, సంక్రాంతి పండుగ వస్తోంది.
ఆ.
ఇల్లంతా శుభ్రం చెయ్యాలి. నువ్వు మీ ఆవిడ కలిసి పిండి వంటలు చేయాలి. ఇంటికి చుట్టాలు వస్తారు, మాట రాకుండా చూసుకో.
నాకు వదిలేండి అమ్మగారు, నేను చూసుకుంటా కదా. ఇంతకెవరెవరు వస్తున్నారు చుట్టాలు?
నేను లేచి ఎంతసేపు అవుతుంది? కాఫీ ఇవ్వడం తెలీదా నీకు? నిన్ను వచ్చి అడుక్కోవాలా నిన్ను?
సారీ మేడం, మీరు లేచిన విషయం నాకు తెలియలేదు. ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను.
ఏంటే కాస్త మెల్లిగా చెప్పొచ్చు కదా.
నువ్వు ఊరుకో అమ్మా, నీకేం తెలీదు.
ఇదిగోండి మేడం కాఫీ. అమ్మగారు, ఈ నెలైనా కొంచెం జీతం పెంచండి.
ఈ నెల అవదురా, వచ్చే నెల చూద్దాంలే.
అయ్యో అలా అంటారేంటండి, ఇల్లు గడవడం చాలా కష్టంగా ఉంది అమ్మగారు.
అయితే నువ్వు చేసే పనికి ఎంత ఇవ్వాలి, ఏం చేయాలని మాకు తెలుసు. మీ ఇల్లు ఎలా ఉంటే మాకేంటి?
అలా కాదు మేడం, నేను ఇక్కడ సంవత్సరం నుంచి చేస్తున్నాను. గత 6 నెలలుగా జీతం పెంచుతానంటున్నారు, అందుకని అడుగుతున్నానండి.
నీకు ఈ డబ్బులు ఇవ్వడమే ఎక్కువ. ఇష్టముంటే చెయ్యి, లేకపోతే మానేయి. ఈ డబ్బులకు పనిచేసే వాళ్ళు చాలామందే ఉన్నారు.
ఏంటే అలా మాట్లాడచ్చా?
గతిలేక మన దగ్గర పనిచేసే వాళ్ళు మనం ఇచ్చింది తీసుకోవాలి కానీ తిరిగి మనల్ని అడగడం ఏంటమ్మా? అమ్మా, అమ్మా,
ఏంటే
నేను బయటికి వెళ్ళాలి. ఏవి బట్టలు వాష్ లేదు, ఐరన్ లేదు.
పనివాడు మానేశాడుగా,
మరి నేను ఇప్పుడు ఎలా వెళ్ళాలి బయటికి?
మళ్ళీ పనివాడొచ్చి బట్టలు ఉతికి ఐరన్ చేసేదాకా ఆగాలి. లేదంటే నీ పని నువ్వు చేసుకోవాలి.
ఏం అవసరం లేదు, నేను డ్రై వాష్కి ఇస్తా.
ఈరోజు సండే,
అబ్బా అమ్మ, బ్రేక్ఫాస్ట్ పెట్టు.
బ్రేక్ఫాస్ట్ చేయలేదే, పనివాడు లేడు కదా.
ఎందుకు చేయలేదు? మనం చేయొచ్చు కదమ్మా.
గిన్నెలు తోమలేదే,
మరి అవి కూడా నువ్వే కడిగేయచ్చు కదా.
నేనెలా కడుగుతాను? అలాంటి పనులు చేస్తే నీకు చీప్గా కనిపిస్తాను కదా.
మరి మీరెలా తింటారు?
ఆర్డర్ పెట్టాను, ఒక గంటలో వచ్చేస్తుంది.
నేను అంతసేపు వెయిట్ చేయలేను. నాన్న, నేను అర్జెంట్గా బయటికి వెళ్ళాలి.
డ్రైవర్ లేడు, మానేశాడు.
మరి నువ్వు డ్రాప్ చేయొచ్చు కదా.
నేను అలాంటి చీప్ పనులు చేయనమ్మా, నీకు ఇష్టం ఉండదు కదా.
ఏంటి ఇద్దరు కలిసి నాతో ఆడుకుంటున్నారా? ఏం అవసరం లేదు, నేను క్యాబ్లో వెళ్తా.
సరే వెళ్ళు.
క్యాబ్ బుక్ అవ్వట్లేదేంటి? హలో భయ్యా,
డ్రాప్ ఎక్కడ మేడం?
Jubilee Hills.
లేదు madam, sorry.
Hello hello,
Drop ఎక్కడ మేడం?
Jubilee Hills.
నేను జూబ్లీ హిల్స్ వెళ్ళట్లేదు మేడం, నీ దగ్గర అనుకుని వచ్చాను.
చాలా అర్జెంట్, నీకెంత కావాలో చెప్పు, అంతిస్తా. సరే పద.
లేదు మేడం, నేను డబ్బుల కోసం పని చేయట్లేదు, నా కుటుంబం కోసం పనిచేస్తున్నాను. మీరు వేరే రేట్ బుక్ చేసుకోండి. Sorry madam.
ఏంటమ్మా ఇంకా వెళ్ళలేదా?
పొద్దున్న లేచినప్పటి నుంచి అంత గందరగోళంగా ఉంది.
ఏంటి ఒక్కరోజులోనే? మార్నింగ్ నుంచి పనిచేసేవాళ్ళు లేకపోతే డే సరిగ్గా లేదనిపిస్తుంది. అంటే మన డైలీ లైఫ్లో ఎంత సహాయం చేస్తున్నారో కదా. వాళ్ళ సహాయం లేకపోతే మనం ఏమీ చేసుకోలేమమ్మా. గుర్తుపెట్టుకో, వాళ్ళ మీద ఆధారపడి బ్రతుకుతున్నాం కానీ అధికారం వల్ల కాదు.
అయినా వాళ్ళు మనకన్నా తక్కువ వాళ్ళే కదా నాన్న.
నీకు చిన్నప్పటి నుంచి నేర్పించకపోవడం మా తప్పేనమ్మా. మనుషుల్లో చెడ్డవాళ్ళు మంచివాళ్ళు ఉంటారు కానీ తక్కువ ఎక్కువ అని కాదమ్మా.
మంచి బట్టలు వేసుకొని మూడు పూటలు తింటుంటే మానవత్వం అంటే ఏంటో మర్చిపోయాను నాన్న. అది తెలుసుకోవడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది. సహాయం చేసే వాళ్ళని కూడా చాతగాని వారిలా చూశాను.
ఒక కంపెనీ నడవాలన్నా, ఒకరోజు కుటుంబం గడవాలన్నా దాని వెనక కార్మికులు, పనిచేసే వాళ్ళు చాలామంది ఉంటారు మేడం.
నన్ను క్షమిస్తారా?
అయ్యో మేడం, ఓనర్స్ మమ్మల్ని ఏదనంటే మేము బాధపడతాం కానీ ఏదీ మనసులో పెట్టుకోం మేడం.
క్షమించే శక్తి వాళ్ళకుంది. తప్పు తెలుసుకొని మారే మనసు నీకుందా?
నిజంగా ఎప్పుడు ఇంకెవరిని తక్కువ చేసి మాట్లాడను.
కాఫీ తీసుకోండి మేడం.
Thank you.